సరే మిత్రమా, నీకిప్పుడు నేను జ్ఞానాన్ని పెంచే సద్గుణాలు, ప్రాకృతిక సత్యాల గురించి తెలియజేస్తాను. పద. మిత్రమా బండకుమారా, మనకి నాలుగవ సద్గుణాన్ని నేర్పేది ఈ జలప్రవాహమే. మనం కూడా నీళ్లలాగే పరిస్థితులకు అనుగుణంగా ప్రవహిస్తూ, పల్లాన్ని అనుసరిస్తూ లక్ష్యాన్ని చేరడం ఎలాగో నేర్చుకోవాలి. ఇతరుల మలినాల్ని కడిగివేయడం తప్పు అని అనుకోకూడదు.
నేర్చుకుంటా, తప్పకుండా నేర్చుకుంటా. నీళ్లు అన్నిట్లోకి ప్రవహించినట్లే చెడుని కూడా భూమంతా ప్రవహింపజేస్తాను.
రా మిత్రమా. జాగ్రత్త మిత్రమా. చూడు బండకుమారా, భయపడకు. నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు ఈ అగ్ని వల్ల ఎలాంటి హాని జరగనివ్వను. ఈ అగ్ని నేర్పు గుణాలు చాలా గొప్పవి. ఇవి దేనినైతే దహిస్తుందో అది పావనమైన పవిత్రంగా మారుతుంది. గాలికి ఎగిరిపోయేదైనా, నీటిలో కరిగిపోయేదైనా సరే, ఆ రెండూ చెయ్యలేని పని అగ్నే చేసి చూపిస్తుంది. దేనికైనా కొత్త రూపాన్ని ఇస్తుంది.
లేదు మిత్రమా, అగ్ని కొత్త రూపాన్నివ్వడం కాదు, అన్నిటినీ కాల్చి బూడిద చేస్తుంది. అన్నిటికీ ఒకే రూపాన్నిస్తుంది. అదే దాసుల రూపం. అందరినీ దాసులుగా మార్చుకోవడానికి అగ్ని చెప్పే సత్యం.
వెళ్దామా మిత్రమా?
మిత్రమా, పంచభూతాల జ్ఞానంతో నువ్వు మంచికి చెడుకి మధ్య గల తేడాని గుర్తించగలవనే నమ్మకం ఏర్పడుతుంది నాకు. కనుక నువ్వు జీవితాంతం మంచిని మాత్రమే ఆచరిస్తావు.
మా మహానాయకుడు మంచివాడవుతాడా?
నువ్వేం ఆలోచించకు మిత్రమా, నాకు నీ జీవన సూత్రాలు బాగా అర్థమయ్యాయి. వాటిని నేను ఆచరణలో పెడతాను. నీకు వాగ్దానం చేస్తున్నాను మిత్రమా. ఒకవేళ పొరపాటున ఏదైనా తప్పు చేసినా తప్పేమీ కాదుగా. అయినా ఆకలి తీరడానికి ఆహారం లేకపోతే తప్పు చేయడం తప్పు కాదుగా.
అయ్యో అవును, ఆకలి ఆహారం అంటే గుర్తొచ్చింది. నీకింతవరకు ఏమీ పెట్టలేదు కదా? అటు చూడు మిత్రమా, అక్కడ నీకోసం రుచికరమైన కాయలు ఎదురు చూస్తున్నాయి. చూస్తే దొరకాయల్లా పచ్చిగా ఉన్నాయి. వాటిది తీపెక్కుతున్న పులుపు రుచి.
ఆహారం రుచిగా ఉండక తప్పదు. తీపెక్కి పులుపైన పచ్చగా ఉన్నా నాకేం పర్వాలేదు. చూస్తుంటే బాగా కంటపడినట్లనిపిస్తోంది మిత్రమా.
అయితే ఇంకా ఆలస్యం చేయకూడదు. పండిపోతే ఎలాగో రాలిపోక తప్పదు. నువ్వు తొందరగా వాటిని ప్రాప్తించాలి. మిత్రమా, నాకు దొరికింది. తనేమైపోయాడు?
ఎందుకంత కోపంగా చూస్తున్నావు? నేను కేవలం ఆహారం తీసుకున్నానంతే.
నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో నీకు తెలుసా? నేను చెప్పిన గుణాలన్నిటికీ వ్యతిరేకంగా ఒక అమాయకపు పక్షిని నిర్దాక్ష్యంగా అంతం చేసి ఆహారంగా తీసుకున్నావా? ఎంత పెద్ద తప్పు చేసావో తెలుసా?
మీరు నా మీద అంత ఆగ్రహం ప్రదర్శిస్తున్నారు మిత్రమా. మీకు ఎర్రగా పచ్చగా ఉండే పండ్లు నచ్చినట్లే నాకు ఆ ఎర్ర ముక్కు పక్షి నచ్చింది. అందులో తప్పేముంది?
తప్పే. తప్పు కాదంటే ఎలా? ఒక అమాయక ప్రాణిని చంపడం అతిపెద్ద పాపం.
కానీ నాకు మీరే నేర్పించారు కదా, నేను ఈ అనంత బ్రహ్మాండంలో భాగమని. నాలాగే అది కూడా బ్రహ్మాండంలో భాగమే. అంతా ఒకటే. అందుకే ఆ పక్షిని నేను ఆహారంగా తీసుకున్నాను. అందులో తప్పేముంది? అంటే నాలోని ఒక భాగాన్నే ఆహారంగా తీసుకున్నాను.
ఆ పక్షి బ్రహ్మాండంలో ఒక సజీవ భాగం. దానికంటూ ఒక స్వతంత్ర జీవితం ఉంది. అలాంటి అమాయక ప్రాణిని చంపడం మహాపాపం. ఇందాకే నువ్వు నాకు కేవలం మంచి దారిలో మాత్రమే నడుస్తానని మాటిచ్చావు. అప్పుడే ఎంతటి దారుణానికి పాల్పడ్డావంటే నువ్వు ఎందుకిలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఇందులో నా తప్పేముంది మిత్రమా? నువ్వు నాకు కేవలం మంచంటే ఏంటో చెప్పావంతే గాని పాపమంటే ఏంటో ఎలా ఉంటుందో నాకెక్కడ చెప్పావు?
అయితే శ్రద్ధగా విను. ధర్మానికి వ్యతిరేకం ఏదైనా పాపమే. మాట తప్పడమైనా, అమాయక పక్షి ప్రాణం తీయటమైనా పాపం చేసేవారికి నేను మిత్రుడిగా ఉండలేను.
మిత్రమా, మామూలు శత్రువు కావాలనుకోవడం లేదు. నేను అందరికీ శత్రువు కావాలనుకున్నాను. అందరికీ పరమ శత్రువు, అజాత శత్రువు.
ఎవరి మనసులో అధర్మం అనే అంధకారం నిండి ఉంటుందో వారు ఆది పూజ్యుడొచ్చి చెప్పినా ఎందుకు వింటారు?
మాట తప్పడం అనేది అతిపెద్ద పాపమని మీరు నాకు చెప్పారు కదా. అయితే గుర్తు తెచ్చుకోండి, మీరు సాయంత్రం దాకా నాతోనే ఉంటానని వాగ్దానం చేశారు నాకు.
ఈరోజు సూర్యాస్తమయం దాకా నేను నీతోనే వస్తాను.
మీరు చెప్పినట్లే జరిగింది స్వామి. ఇంతటి ధూర్త, దుర్మార్గ, కపట వ్యక్తి ఇంతవరకు జన్మించలేదు.
ఏమీ తెలియని అజ్ఞానిని నేను. అందుకనే నా వల్ల ఈ తప్పు జరిగింది. మీ మిత్రుడికి మీరు చెప్పిందంతా త్వరగా అర్థం కాదు, అంతంత మాత్రమే అర్థమవుతుంది. అలా అని తన్ని వదిలేయడం తప్పు కాదా? చేసిన పాపం నుండి బయటపడడం ఎలాగో చెప్పకుండానే వెళ్ళిపోతారా?
వెళ్ళండి. తప్పు చేయకుండా ఉండటం ఎలాగో చెప్పడం ఇష్టం లేకపోతే వెళ్ళండి. వెళ్ళండి గణేష. నాకు ప్రాణం పోసి గాలి కొదిలేసిన నా పాపానికి పరిహారం నేనే వెతుక్కోగలను.
పాపం చేస్తే శిక్ష అనుభవించాలి.
కానీ మిత్రమా, నేనే శిక్ష అనుభవించలేను. మరి మీ శిక్ష నుండి నేనెలా తప్పించుకోగలను? చెప్పండి మిత్రమా.
దానికి ఏకైక పరిష్కారం పాపానికి ప్రాయశ్చిత్తమే.
ప్రాయశ్చిత్తమా?
అవును, ప్రాయశ్చిత్తమే భండకుమారా. ముందుగా నువ్వు చేసిన పాపాలకు గాను క్షమాపణలు కోరుకో. అది ప్రాయశ్చిత్తంలో మొదటి భాగం.